Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ షిలోహు కృపా సందేశాల ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. బాగున్నారా? ఈ యొక్క సందేశాలు మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంతగానో బలపరుస్తాయని, తప్పకుండా ఈ యొక్క సందేశాల ద్వారా మీరు బలపరచబడతారని విశ్వసిస్తున్నాం. మీరు తెలియచేస్తున్నటువంటి మీ స్పందన, మీ మెసేజెస్, ఫోన్ కాల్స్ ద్వారా ఎంతగానో ఈ యొక్క పరిచర్య మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని తెలియచేస్తున్నప్పుడు సంతోషించి ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు మేలు చేయుటలో తృప్తిపరచగలిగినటువంటి దేవుని గురించి మనము కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. చూడండి, దేవుడు మనల్ని ఏ విధంగా తృప్తిపరచబోతున్నాడు. నిజంగా మనుషులు తృప్తిపరచలేకపోవచ్చు, కానీ సంతృప్తిపరిచి మన జీవితాన్ని సంతుష్టితో నింపే ప్రభువును మనం కలిగి ఉన్నాం. ప్రియులారా, దేవుడు యందు మనం గనక నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ప్రభువు మనల్ని తృప్తిపరిచేవాడిగా ఉన్నాడు. చూడండి, ఏ విధంగా ఆయన మనల్ని తృప్తిపరుస్తున్నాడు అంటే, మొదటిగా కీర్తనల గ్రంథం 103వ కీర్తన 5వ వచనంలో దేవుడు మేలులతో మనల్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మేలు చేయుటకు మనము దేవుని యొద్దకు వచ్చినప్పుడు మేలు చేయుటకు ప్రభువు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు అపవాది సంబంధి అని చెప్తున్నాడు. కనుక మనము తృప్తిపరచబడాలి అని అంటే యేసయ్య దగ్గరికి రండి, దేవుణ్ణి అడగండి, దేవునికి మొరపెట్టండి, దేవునికి విజ్ఞాపన చేయండి. తప్పకుండా నా దేవుడు మేలుతో మిమ్మలను తృప్తిపరచుతాడు. చూడండి, దేవుడు మేలులతో మనల్ని తృప్తిపరుస్తున్నాడు. అవి ఏ విధమైనటువంటి మేలులు అయినా సరే, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనకి అనేక విధములైనటువంటి అవసరతలు, అక్కర్లు, ఎన్నో కొరతలు, కొదువులు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, పోరాటాలు అనేకం మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అయితే ఆ పరిస్థితులన్నిటిలో నుంచి ఒక మేలైనటువంటి అనుభవాన్ని నువ్వు పొందాలంటే ఖచ్చితంగా యేసయ్య దగ్గరికి రా. యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే దేవుడు మేలులతో మనల్ని తృప్తిపరుస్తాడు. రెండవదిగా చూస్తే 147వ కీర్తన 14 వచనంలో సమాధానమును కలగజేసి ఆయన తృప్తిపరచును. చూడండి, సమాధానం ఎక్కడ ఉంది? ఈ మధ్య చాలా మాటలు, పరిస్థితులు వింటున్నాం. దేశానికి దేశానికి మధ్య సమాధానం లేదు, ప్రాంతాలకు ప్రాంతాలకు మధ్య సమాధానం లేదు.
రకరకాలైనటువంటి జాతులు కలిగినటువంటి ప్రజలు, ఒక జాతి వారంటే మరొక జాతి వారికి సమాధానం లేదు. సమాధానం లేనటువంటి స్థితిలో యావత్ ప్రపంచం కొట్టుమిట్టాడుతూ ఉండగా సమాధానకర్త అయినటువంటి మన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా, నేను నీకు సమాధానం కలుగ చేస్తా. కనుక యేసయ్య దగ్గరికి నువ్వు రాగలిగితే సమాధానమును కలగచేసి నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఎంతోమంది భార్యాభర్తల మధ్య అసమాధానం, అన్నదమ్ముల మధ్య అసమాధానం, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య అసమాధానం, కుటుంబ సభ్యుల మధ్య అసమాధానం, అనేక రకాలైనటువంటి అసమాధానము వలయాల్లో చిక్కుకొని అల్లాడిపోతున్నటువంటి వారికి దేవుడు సమాధానమును పంపి వారి యొక్క జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. మూడోది పిల్లరా, కీర్తనల గ్రంథము 91వ కీర్తన 16 వచనం చూస్తే దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తాడంట. చూసారా, దీర్ఘాయువు, సంపూర్ణమైనటువంటి ఆయుష్ను దేవుడు దయచేస్తాడు. మరి దేవుని సన్నిధికి వచ్చినట్లయితే, దేవుణ్ణి అడిగినట్లయితే తప్పకుండా దీర్ఘాయువుతో కూడిన దినములు, సంవత్సరములు దేవుడు అధికం చేస్తాడు. కనుక దేవుని యొక్క సన్నిధిలోనికి వచ్చి మనం ప్రభువుని అడగగలిగితే దీర్ఘాయుష్ను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. నాలుగోది చూస్తే అలసి ఉన్న వారి యొక్క ఆశను తృప్తిపరుస్తాడు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 24 వచనంలో అలసి ఉన్న వారి ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు. ఒకవేళ ఒక ఆలోచన కలిగి, ఒక ఆశయం కలిగి, ఒక ఉద్దేశం కలిగి, ఒక ప్రయత్నంలో ఎన్నోసార్లు ప్రయత్నం చేసి అలసిపోయి ఉండొచ్చు, కానీ ఎంతగానో నీ శక్తిని, నీ బలాన్ని, నీ సామర్థ్యాన్ని, నీ జ్ఞానాన్ని, నీ యొక్క బలగాన్ని నువ్వు ఆధారం చేసుకొని ప్రయత్నం చేసి నీ ప్రయత్నం విషయంలో విఫలమైపోయి ఉండొచ్చు, కానీ నీ ప్రయత్నాన్ని సఫలపరిచేటువంటి దేవుని యొద్దకు వచ్చి నువ్వు ప్రభువుకు మొరపెడితే అలసి ఉన్నవాని ఆశను తృప్తిపరచగలిగినటువంటి దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. చూడండి, ఐదవదిగా కీర్తన గ్రంథం 65వ అధ్యాయం 4వ వచనం చూస్తే దేవుని యొక్క మందిరంలోని మేలులు చేత ప్రభు మనల్ని తృప్తిపరుస్తాడంట. దేవుని యొక్క మందిరము మేలులు. దేవాలయంలోనికి వెళ్ళి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు, దేవుణ్ణి అడుగుతున్నప్పుడు, దేవుని యొక్క కనికరము, దేవుని కటాక్షం, దేవుని కృప, దేవుని మహదైశ్వర్యం, దేవుని యొక్క సమృద్ధి దేవుని యొక్క మందిరంలోనికి దిగి వస్తుంది. కనుక ఆ మందిరంలో నీవు అడుగుపెట్టి దేవుని నువ్వు వెదగలిగితే తప్పకుండా దేవుడు నీ జీవితంలో సమృద్ధి అయినటువంటి దేవుని మందిరపు దీవెనల చేత నిన్ను నింపుతాడు. చూడండి, కీర్తనల గ్రంథం 37వ కీర్తన 19వ వచనంలో కరువు దినములలో తృప్తిపరుస్తాడంట. భయంకరమైనటువంటి కరువు. చూడండి, ఇప్పుడు అక్కడక్కడ భయంకరమైన వర్షాలు, జలప్రలయాలు, మరి అనేక మంది పంట పొలాలు పోగొట్టుకొని మరి అనేక రకాలైనటువంటి విపత్తులు సంభవించి ఎంతో నష్టపోయినటువంటి పరిస్థితి. దానివలన రాబోయేటువంటి దినాల్లో ఎంతో కరువు, ఈ కరువు దినాల్లో కూడా, కష్టకాలంలో కూడా, కఠిన సమయంలో కూడా ప్రభువును విడిచిపెట్టకుండా మనం వెంబడించాలి. ప్రభువు వైపు తిరిగి దేవునికి మనం మొరపెడితే కరువు దినాల్లో మనల్ని సమృద్ధిని అనుగ్రహిస్తాడు. చివరిగా యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 25వ వచనం చూస్తే, కోల్పోయిన వాటినన్నిటినీ తిరిగి ఇచ్చి మనల్ని తృప్తిపరుస్తాడంట. ఈ రోజున నువ్వేం కోల్పోయావో, ఏం పోగొట్టుకున్నావో, ఏది నీ చేతి నుంచి జారిపోయిందో, ఏది నీ ప్రయత్నం విఫలమైపోయింది, ఏది నష్టపోయావో, ఏది నీ నుంచి దూరం అయిపోయిందో, ఏది నీ యొద్ద నుంచి తొలగించబడిందో, ఏది నీ యొద్ద నుంచి వెడలిపోయిందో, అవన్నిటిని కూడా యోవేలు గ్రంథంలో భక్తులకు తిరిగి దేవుడిచ్చాడు. చూడండి, గొంగళి పురుగులు తినివేసినవి, మిడతలు తినివేసినవి, పసర పురుగులు తినివేసినవి, చీడ పురుగులు అన్నీ తినివేయగా ఇశ్రాయేలుకు ఆహారం లేకపోయేసరికి అందరూ దేవుని తట్టు తిరగగా దేవుడు మరలా వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. కనుక ప్రియులరా, ఈరోజు తృప్తిపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, సంతుష్టిని కలుగజేసేటువంటి దేవుని యొద్దకు నీవు వచ్చున్నావు. నువ్వేదైతే కోల్పోయావో అన్నీ నీవు తిరిగి పొందుకోబోతున్నావు. నా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. అట్టి అద్భుతం నీ జీవితంలో జరుగునుగాక. అట్టి గొప్ప ఆశీర్వాదం నువ్వు పొందుకుందువుగాక. ఇప్పుడే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు తాకబడి దేవుని దీవెనను నొందుదువుగాక. ప్రతి శాపం ఆశీర్వాదంగా మారునుగాక. విరోధమైన కార్యములు యేసునామములో లయపరచబడునుగాక. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుడు తృప్తిపరుస్తాడని నమ్మిక ఉంచు. ఈ 7 విధములైనటువంటి సంతృప్తి కలిగినటువంటి స్థితి పరిశుద్ధాత్మ దేవుడు నీకు దయచేయను గాక. చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బిడ్డల హృదయాల్లో నీరు కట్టండి. నిజముగా తృప్తిపరిచే అనుభవం, సంతుష్టికరమైన అనుభవం, మేలుకరమైన అనుభవం ఉన్నతమైంది ప్రభువా. అది మనుషులందరికంటే నీ యొద్ద సమృద్ధిగా ఉందని నేను గ్రహించి నీ యొద్దకు వచ్చి ఉన్నాను. జ్ఞాపకం చేసుకో, ఆశీర్వదించు. ఎవరైతే కోల్పోయారో అవన్నీ తిరిగి పొందుకునేటట్లుగా కృపను అనుగ్రహించి సహాయం చేసి మేలు చేయమని యేసు నామం పేరిట వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీ బంధువులకి, స్నేహితులకి, ఆప్తులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, కుటుంబ సభ్యులకి, రక్త సంబంధికులకి, సంఘస్థులకి, విశ్వాసులకి షేర్ చేయండి. అనేకులు వినేటట్లుగా ప్రోత్సహించండి. Praise the Lord.